Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంత జరిగినా కూడా నేనే అధికారంలోకి వస్తాను, నేనే గెలుస్తాను, వైఎస్ఆర్సీపీకి మధ్య స్కోప్ ఉందని చెప్తున్నారు. అసలు ఏంటి, ఏమైంది, ఒకసారి వివరంగా తెలుసుకుందాం. మరోసారి అధికారంలోకి వస్తున్నాం, ఈ దాడులు మనల్ని ఆపలేవు cm jagan. కేసీఆర్ కూడా ఇలానే అనుకున్నారు గతంలో, నేనే వస్తున్నాను, ఓడిపోతున్నా, అదే నేనే వస్తాను, నన్ను ఎవరు ఆపలేరని. ఏమైంది? ఏమన్నా అదేమన్నా ఈవెన్ రిపీట్ అవుతుందేమో చూద్దాం. ap cm jagan పై విజయవాడలో శనివారం రాయితో దాడి ఘటన కలకలం రేపింది. విజయవాడలో ఆయనపై రాయి దాడి జరిగింది కదా, సో కలకలం రేపింది. ఆ ఘటనతో ముఖ్యమంత్రి తలకు గాయం కాగా ఆదివారం తామంతా సిద్ధం సభకు బ్రేక్ ఇచ్చారు. సో నిన్న సిద్ధం సభ లేదంట. నేటి నుంచి మళ్ళీ బస్సు యాత్ర ప్రారంభం కాగా దాడి ఘటనపై jagan స్పందించారు. ఇలాంటి దాడులతో అధైర్యపడాల్సిన అవసరం లేదని, మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అన్న రాయి తగిలింది, ఏమన్నా బుర్రగానే ఏమన్నా చెల్లిందా, ఏం మాట్లాడుతున్నావు అన్న నాకు అర్థం కాదు. దెబ్బలు తిన్నారు, రెస్ట్ తీసుకోక ఎందుకు మళ్ళీ జనాల్లోకి వస్తున్నావు? ఈసారి మళ్ళీ కొట్టిన చోటు కొట్టారనుకో మళ్ళీ నువ్వే ఇబ్బంది పడాలి. విజయవాడలో దాడి ఘటనపై సీఎం స్పందన, మరోసారి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ధైర్యంగా అడుగులు ముందుకు వేయాలని ముందుకు తెలిపారు. చెయ్యన్నా, నేను ఎవరు ఆపారు? ఏపీ ముఖ్యమంత్రి ys jagan పై దాడి ఘటన సంగతి తెలిసిందే. విజయవాడలో ఆయనపై రాయితో దాడి చేయగా తలకు గాయమైంది. ఆదివారం విశ్రాంతి అనంతరం మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. అయితే ఈ దాడి ఘటనపై సీఎం స్పందించారు. ప్రజల ఆశీర్వాదం వల్లే తన దాడి నుంచి తప్పించుకోగలిగానని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ప్రజలు అంటారు అయితే వాలంటీర్లు అంటారు, దేవుడు అయితే దేవుడు కాపాడలేదు అంటావా అన్నాను ఈ దృష్టిలో? ఇది నువ్వే చేయించుకున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది కదా, ఎందుకన్నా అబద్ధాలు. సోమవారం ఉదయం కేసరపల్లి నుంచి మేమంతా సిద్ధం యాత్రను ప్రారంభించారు. అయితే యాత్ర ప్రారంభానికి ముందు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో cm jagan కలిశారంట. ఇలాంటి దాడులు మనల్ని ఆపలేవన్నారు ముఖ్యమంత్రి ys jagan. మనకి దేవుడి దయ, ప్రజల ఆశీర్వాదం ఉన్నాయని తెలిపారు. ధైర్యంగా అడుగులు ముందుకు వేద్దాం, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రజల ఆశీర్వాదం నుంచే దాడి నుంచి తప్పించుకున్నాం, మరోసారి అధికారంలోకి వస్తున్నాం, ఎలాంటి దాడులు మనల్ని ఆపలేవు అని cm jagan పార్టీ నేతలకు ధైర్యం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలకు దిశానిర్దేశం చెప్పారు, ధైర్యం చెప్పారు. ఏంటంటే ఇలాంటి ఘటనలను ఏం ఆపలేవు, మనకి ప్రజల దీవెన, దేవుడు చల్లని ఆశీర్వాదం మనకుంది. సో ఎవరు అధైర్యపడద్దు, ఈసారి మనమే రాబోతున్నాం, మళ్ళీ యాత్ర మొదలు పెడతా, నేను ప్రజల మనిషిని అని ఏవో మాట్లాడుతున్నా. అన్న తలకు గాయం ఉంది, ఏమన్నా బుర్ర ఏమైనా చెడిందా, ఒకసారి మళ్ళీ మెడిసిన్స్ వాడు పొద్దున సాయంత్రం. మరోవైపు దాడి ఘటన తర్వాత cm jagan భద్రతలో మార్పులు చేర్పులు చేశారు. ప్రస్తుతం భద్రతకు అదనంగా సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. అసలే భద్రతకు ఏర్పాటుగా మళ్ళీ సెక్యూరిటీని ఏర్పాటు చేశారంట. బస్సు యాత్ర మార్గాల్లో డిఎస్పీలతో భద్రత కల్పిస్తారు. ముఖ్యమంత్రి రూట్ మార్గాలను సెక్టార్లుగా విభజించి సెక్టార్లకు ఒక డిఎస్పీ, ఇద్దరు సిఐలు, నలుగురు ఎస్ఐలు సెక్యూరిటీ కల్పిస్తారంట. ఇప్పుడు డిఎస్పీ, సిఐలు, ఎస్ఐలు దిగుతున్నారు సెక్యూరిటీతో పాటు. ఇకపై నిర్దేశించిన ప్రాంతాల్లోనే jagan రోడ్డు సభలు ఉండనని, గజమాలలు పువ్వులు విసరడంపై ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపారు. ఇప్పుడు గజమాలలు లేవు, పువ్వులు లేవు, ఏం లేవు, వచ్చి చెప్తున్నాడు వినండి. మరోవైపు ఇవాళ వాళ్ళంతా సిద్ధం సభ యాత్ర ప్రారంభం కానుంది. ముందు ఆయన పలువురు పార్టీ నేతలు కలిశారు. తలకున్న గాయం తీవ్రత, ఇతర వివరాలను అడిగి తెలుసుకున్నారు. cm jagan నేతలతో నవ్వుతూ చాలా సరదాగా మాట్లాడారంట. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ అలర్ట్ చేశారు. ఇప్పుడు పువ్వులు కానీ ఇవి కానీ అవి ఏం లేవు.
అవన్నీ ఆంక్షలు ఉంటాయని తెలిపారంట. సో జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలతో కూడా దిశానిర్దేశం చేస్తూ చక్కగా చిరునవ్వు నవ్వుతూ మాట్లాడుతూ చేశారంట. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా శనివారం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి షో నిర్వహించారు. ఈ క్రమంలో గులకరాయి వచ్చి ఆయన తలకు తగిలింది. కళ్ళు పైభాగాన నుదుటికి గాయమైన విషయం తెలిసింది. ఎవడో రాయిచ్చి కొట్టాడంట పాపం, తల కన్నుకు తగిలిందంట jagan. ఈ గాయం తర్వాత విజయవాడ సమీపంలోని కేసరపల్లిలో నైట్ హాల్ట్ కు చేరుకున్నారు. గాయం కారణంగా ఆదివారం యాత్రకు విరామం ఇచ్చారు. గాయం నుంచి కోలుకోవడంతో ఇవాళ తిరిగి మళ్ళీ యాత్ర ప్రారంభించాడంట. మళ్ళీ జనాల్లోకి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఎన్ని చేసినా ఈసారి మనమే వచ్చేది, ఎవరు మనల్ని ఏం చేయరు, ఆ దేవుడు దయ్య ప్రజల చల్లని ఆశీస్సులు నాకు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు తెలుపుతున్నారు. మళ్ళీ షో మొదలు పెడుతున్నారు. ఈసారి ఆయనకి భద్రతా సిబ్బందితో పాటు సెక్యూరిటీ కూడా బాగా ఏర్పాటు చేశారంటే సెక్టార్స్ గా విభజించారు. అంటే డిఎస్పీ, ఒక సిఐలు, ఎస్ఐలు ఇలా, ఎందుకంటే ప్రాణానికి ముప్పు ఉందని. అసలు ఇంత జరిగినాక భద్రతా వైఫల్యం ఆయనకి సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేకపోయారు? నెక్స్ట్ కరెంట్ ఎందుకు పోయింది, అసలు ఎవరు చేశారు? ఈ మూడు పట్టుకొని చాలా క్లియర్ గా తెలిసిపోతుంది దొంగలు ఎవరో దొర ఎవరో. చూద్దాం సిద్ధం అంటున్న వీళ్ళకి ఏ విధంగా సిద్ధం, ఏ కాన్ఫిడెన్స్ తో చెప్తున్నాడు కదా, చూద్దాం ప్రజలు ఏం తీర్పిస్తారు. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.